Hi friends, welcome to our channel Raju Plumbing Looks. Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మన ప్లంబింగ్ సామాన్లు అనేది చాలా వెయిట్ ఉంటాయి. సో మిషన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి సో దాని గురించిగా ఈరోజు కొత్తగా ఒక బ్యాగ్ కుట్టించాము. సో ఇది చాలా గట్టిగా ఉంటుంది. నంద్యాలలో పల్లవి టెక్స్టైల్స్ ఎదురుగా ఒక బ్యాగుల షాప్ ఉంది. సో అక్కడ తీసుకున్నాను. ఈ కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇది చాలా స్ట్రాంగ్ ఉంటుందండి బ్యాగ్ అయితే అసలు. సో నా స్టైల్లో నాకు నచ్చినట్టుగా కుట్టించుకోవాలని సో ఇలా కుట్టించుకున్నాను. బయట ఒక జిబ్బు, మన విజిటింగ్ కార్డ్ పెట్టుకోవచ్చు సైడ్కి ఒకటి. సో లోపల ఇక్కడ సైడ్కి మధ్యలో వచ్చేసి రెండు జిబ్బులు ఉంటాయండి. సో ఒకటి ఫెయిల్ అయినా ఇంకొకటి ఉంది. జిబ్బులు మాత్రం చాలా స్ట్రాంగ్ అండి అసలు. సో నా సామాన్లన్నీ దీంట్లో పెట్టానండి. సో ఇంకా చాలా ప్లేస్ ఉంది. లోపల కూడా ఒక జిబ్బు అనేది పెట్టించుకున్నాను. సో ఏవైనా పెట్టుకోవచ్చు, టెఫ్లాన్ టేప్ అండ్ ఏవైనా అని. చూసారా మన సామాన్లన్నీ ఎన్ని ఉన్నాయో. సో ఇది వెయిట్ వెయిట్ ఎంత వెయిట్ ఉన్నా కూడా అసలు బ్యాగ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సో బ్యాగ్ కింద మాత్రం మనం ఒకటి ప్యాడ్ మాత్రం వేసుకోవాలి. సో ఇది సైడ్కి ఇలా అండి. సో మనవి హ్యాండ్ మిషన్ బ్లేడ్స్ కానీ, కడ్డీలుగా చేసే బ్లేడ్లు కానీ ఇవల్ల పెట్టుకోవచ్చు. డ్రిల్ మిషన్ బిట్స్ కానీ, పెన్ను కానీ, ఇవన్నీ ఎల్లంకి సిస్టమ్. సో బ్యాగ్ అయితే ఇలా ఉందండి. సో బ్యాగ్లో అడుగున మాత్రం కింద ఒకటి ప్లేవుడ్ అట్ట వేసుకుంటే చాలా లైఫ్ వస్తుంది. సో బ్యాగ్ మాత్రం చాలా బాగుందండి. సో మన నంద్యాలలో ప్లంబర్స్ మాత్రం మన మామూలు బ్యాగులు వచ్చేసి ఊరికనే చినిగిపోతుంటాయి. సో ప్లీజ్ దయచేసి ఇలాంటివి తీసుకోండి, చాలా లైఫ్ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ ప్లీజ్.